స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరు అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 20వ వచనము. మనము అడుగు వాటికన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయగల శక్తిగల దేవునికి స్తోత్రము. స్నేహితులారా, మనము అవసరతల మధ్య కృంగి కృషించి బాధలతో కన్నీళ్ళు భారములతో జీవిస్తూ ఉన్న పరిస్థితుల మధ్య, అయ్యో ఈ కష్టకాలంలో ఈ కన్నీళ్ళు కారుస్తూ ఉన్నటువంటి వేళలో, బలహీన క్షణంలో నాకు ఎవరైనా సహాయము చేయగలిగినటువంటి వారు ఉన్నారా అని మన ప్రియమైనటువంటి స్నేహితుల వైపు, బంధువుల వైపు మనము ఎదురు చూసేటటువంటి వారంగా ఉంటాం. నోరు తెరిచి ఫలాని విషయంలో నాకు సహాయము కావాలి, ఫలాని విషయంలో నేను బలపరచబడాలి అని ఎంతగా వారికి ప్రాధేయపడిన సహాయము దొరకకపోవచ్చు. స్నేహితులారా, కొన్ని పర్యాయాలైతే మనం ఏ విషయంలో సహాయము అడుగుతూ ఉన్నామో, ఏ విషయంలో మనల్ని వారు బలపరచాలని వేడుకొనుచు ఉన్నామో, ఆ సహాయము చేసేటటువంటి శక్తి, ఆ సహాయము చేయగలిగినటువంటి వనరులు బహుశా మన స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర లేకపోవచ్చండి. సహాయం చేయాలన్న ఆశ వారిలో ఉన్నా కూడా సహాయము చేయగలిగినటువంటి శక్తి వారి లోపల లేకపోవచ్చు.
అయితే అది ఎంత కష్టమైనా ఉండని, ఎంత దుఃఖభరితమైనటువంటి క్షణములైనా ఉండని, ఎంత ఆపదలు ఎలాంటి సందర్భమైనా ఉండని, ఒక్కరు మాత్రము నీకు సహాయము చేయడానికి శక్తి కలిగినటువంటి వారు. ఒకరు మాత్రము అది ఎలాంటి ఆపద అయినా కూడా, ఎలాంటి బలహీనత అయినా కూడా నిన్ను బలపరచడానికి శక్తి కలిగినటువంటి వారు. వారే దేవుడండి, మన పరలోకపు తండ్రి అండి. చూడండి, ఆయనను గూర్చి ఎఫెసీ సంఘానికి అపోస్తుడైన పౌలు వారు వారి యొక్క శ్రమలలో కానీ, బలహీనతలలో కానీ, కన్నీరు కార్చుచు ఉన్నటువంటి పరిస్థితులలో కానీ బలపరచబడాలి అన్న గొప్ప ఆశ కలిగి ఈ మాటలను వారికి తెలియజేస్తూ ఉన్నాడు. మీరు అడిగిన వాటికంటే, మీరు ఊహించిన వాటికంటే దేవుడు అత్యధికముగా ఎక్కువగా చేయడానికి శక్తి కలిగినటువంటి వాడు అనే సత్యాన్ని వారికి గుర్తు చేస్తూ ఉన్నాడు. చూడండి, 5,000 మంది అరణ్య ప్రాంతంలో ఉన్నారు. అది నీళ్లు దొరికే స్థలము కాదు, భోజనం దొరికేటటువంటి స్థలము కాదు. అప్పటికే చాలా ఆలస్యం అవుతూ ఉంది. అక్కడ ఆయన వాక్యమును వింటూ ఉన్నటువంటి ప్రజలందరూ అలసిపోయిన శరీర బలహీనతను అనుభవిస్తున్నటువంటి స్థితిలో ఉన్నారు. అయ్యా వారు ఊహించలేదు, అయ్యా వారు అనుకోలేదు, అయ్యా వారు నోరు తెరిచి భోజనం కొరకు అడగలేదు. కానీ వారు ఊహించిన దానికంటే, వారు అడిగిన దానికంటే దేవుడు అత్యధికముగా వారికి అనుగ్రహించి ఆ కాలే కడుపుల నుండి, బలహీనతల నుండి, కొరతల నుండి వారిని విడిపించిన శక్తిమంతుడయ్యా దేవుడు, విడిపించిన శక్తి కలిగినటువంటి వాడయ్యా దేవుడు. అలాగునే కోనేటి దగ్గర 38 సంవత్సరాల నుండి లేవలేని స్థితి, నడవలేని స్థితి, కదలలేని స్థితి. ఆయన ఊహించలేదండి నేను నడుస్తానని, ఆయన ఊహించలేదండి నేను ఈ బలహీనత నా జీవితంలో నుండి తొలగిపోతుందని. ఆయన జీవితంలో కూడా, ఆ బలహీనుని జీవితంలో, నడవలేనటువంటి వాని జీవితంలో, కదలలేనటువంటి వాని జీవితంలో అడిగిన దానికంటే కూడా, ఊహించిన దానికంటే కూడా దేవుడు గొప్ప కార్యములను జరిగించినటువంటి వాడుగా ఉన్నాడు. గనుక నీ జీవితంలో నువ్వు ఊహించలేదేమో స్నేహితుడా, నువ్వు అడిగే పరిస్థితులలో లేవేమో స్నేహితుడా, కానీ నువ్వు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే ఎక్కువ మేలు ఆయన అనుగ్రహించగలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మా జీవితములలో తండ్రి, బంధువులని, స్నేహితులని, మా వారని, మా కష్టకాలంలో అయ్యా, దుఃఖంతో నింపబడినప్పుడయ్యా, కొరతలతో సతమతమవుతూ ఉన్నప్పుడు తండ్రి, నోరు తెరిచి వారు సహాయము చేయవలసినదిగా ప్రాధేయపడినటువంటి వారంగా ఉన్నామేమో. ఎంతమందిని బ్రతిమాలినా, ఎంతగా బ్రతిమాలినా ఏ సహాయము పొందలేనటువంటి వారంగా ఉన్నామేమోనయ్యా. నిజంగా మమ్మల్ని ప్రేమించేటటువంటి బిడ్డలు కూడా సహాయము చేయడానికి వారి యొద్ద శక్తి లేదేమోనయ్యా, వనరులు లేవేమోనయ్యా, ధనము లేదేమోనయ్యా. కానీ అన్ని వేళలలో, అన్ని పరిస్థితులలో, ఏ రకమైన బలహీనతలలో మేమున్నా మాకు సహాయం చేయడానికి, మమ్మల్ని ఆదరించడానికి శక్తి కలిగినటువంటి దేవుడవయ్యా. మేము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప మేలులు మా జీవితంలో అనుగ్రహించగలిగినటువంటి వాడవయ్యా. మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డల జీవితంలో మీ ఆశ్చర్య అద్భుత కార్యములను జరిగించి, వారి బలహీనతలనన్నిటినీ తొలగించి, వారికి సహాయమును అందించుమని. ఏ కొరత, ఏ భారము, ఏ ఆయాసము, ఏ బలహీనత, ఏ కృంగిపోయిన స్థితి వారి జీవితాలలో ఉన్న లేవనెత్తుమని. దయగల తండ్రి, ఈ దినము జన్మదినమని యేసయ్య, వెడ్డింగ్ యానివర్సరీ అని యేసయ్య, ఎవరైతే ప్రార్థనలు చేస్తూ ఉన్నారో నూతన శక్తి, నూతన బలం, ఆశీర్వాదం వారి జీవితాలలో దయచేసి, ప్రయాణం కొరకు సిద్ధపడుతూ ఉన్న, ప్రయాణంలో ఉన్న బిడ్డల ప్రయాణం అంతటినీ మీ భద్రతతో నింపి నడిపించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.